నమస్కారం నేను వరుసగా చూస్తున్నాను మా సిమ్మన్న సింగనమల్ల ఎమ్మెల్యే శ్రావణిని ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు పక్కన ఫోటో పెట్టి ఒకడు కూడా లెక్కెంచుతాను అంట అవి నాకు కూడా చేసినారు మటకాలు లెక్క ఎంచుతారు రోజు నా బస్సులు లెక్క వస్తుంది చిల్లరా పొట్టు చిల్లర వస్తాయి నోట్లు వస్తాయి అన్నీ వస్తాయి ఏం అంత ఎవడు మాట్లాడ ఇష్టం వచ్చినా మాట్లాడుతున్నారు నాకు అర్థం చాలా మంది ఉన్నా అందరి గురించి మాట్లాడండి ఏ అంత ఎట్టికి చిక్కిందా పాప ఆ పాప అంత ఎట్టికి చిక్కిందా ప్రతి ఒక్కరు నోరు వారేసుకుంటారు ఎందుకు కులం తక్కువనే కదా ఆ పిల్లకైనా స్మార్ట్కుండలు ఎవరు లేరు చదువుకుంది అన్నీ తెలుసు ఎంత ఈజీగా మాట్లాడతారో బందరు మాట్లాడితే అట్టుకుంటారు సింగనవాళ్ళు అంత పెట్టి మీటింగ్లు పెట్టి బుక్రా సమిద్రులు మీటింగ్ పెడితే ఏం చేస్తున్నారా పుట్లూలో మీటింగ్ పెడితే ఏం చేస్తున్నారా మాట్లాడండి మీరు మాట్లాడండి చేసేనా మన అంతా ఓపెన్ చేశా మన వాళ్ళు చేసుకోకూడదు అండి నమ్మలే ఎవరైనా కామెంట్ చేసినారా ఎవరన్నా కామెంట్ చేసినారా మన పార్టీలో మనకు నీకెంత బలవో నీకెంత బలవదో మాట్లాడరు ఆరే వైసీందా మాట్లాడేవాళ్ళు లేవా నెమిరా ఆ అంటే ఆ పాపను పట్టుకున్నారు చూస్తా ఉన్నా చూస్తా ఉన్నా ఏం చేస్తారా సిగ్గు లజ్జ మానం ఉంటే అవతలో మాట్లాడండి వాళ్ళు మాట్లాడండి ఏదైనా ఉంటుంది ఇంత మనం మనం కొట్టుకుంటేది అంటే వేరే వాళ్ళు అనండి ఇంటికాడికి వస్తారు అంతా సరే పాప ఏదో అయింది అమ్మాయి ఎమ్మెల్యే పాప నూట యాభై కష్టాలు మళ్ళీ ఎమ్మెల్యే అయితే అమ్మాయికి బర్డెను వేరే వాళ్ళను అటాచ్ చేసినారు అంతా ఈజీగా ఉందనుకుంటారా సరే కామెంట్ చేయండిరా కామెంట్ చేయి మీ ఊర్లో ఏమేమి జరుగుతుందో కామెంట్ చేయి మరి ముఖరాజు అంతకు పెద్దగా మీటింగ్ పెట్టిరే నోరు పరచకూడదా మన వాళ్ళకి ఆడిపిల్లరు అది కులం తక్కువనే మాట్లాడుతున్నారు మీరు పాప నట్లు పెట్టి ఎంచుతా ఉన్నారు పాప నోట్లు పెట్టి ఎంచుతూ అంటే బతుగాడు ఎవరు చేయకూడదు ఇంకోటి ఏం చేయకూడదు ఒప్పుకోరమ్మా దయచేసి ఎవరో మాట్లాడిన వాళ్ళకి చెప్తాను ఒప్పుకోరు మీరు మాట్లాడేది ఉంటే గురించి మాట్లాడదు మాలో ఎన్నో ఉంటాయి తప్పులు నాలో కూడా ఉండొచ్చు తప్పులు అవును మాకే నూట యాభై గ్రూపులు ఉన్నాయి తెలుగుదేశంలోనే మా ఊర్లోనే నూట యాభై గ్రూపులు ఉన్నాయి ఆడిది ఆ పిల్ల మరి నీ పాసే ఆ పాపితే చూపిస్తారు నీకు నిజంగా ఉంటే ప్రతాపూపి చూపి వాళ్ళు బిద్ద ఈయన ఈ పెద్ద సైజనాథ్ బ్రహ్మాండంగా స్పీచ్లు ఇస్తాడు అదేదో ఆయన ప్రెసిడెంట్ అయినాడు నా గురించి కూడా మాట్లాడతాడు సైలజనాథ్ నాకేం కాదు ఎవరు మాట్లాడినా నేనే నేనే బాధపడినా తప్పు దయచేసి మీరు ఏదో అంటే తేల్చుకోండి పోయి లేదా ప్రెసిడెంట్ దగ్గర పోండి లేకపోతే ఇద్దరు ఉన్నారు కదా అక్కడ నాయుడు ఉన్నాడు ఇద్దరు రెడ్డిగాడు ఉన్నాడు పోండి బాబు నీకు పదవిషనా అయ్యా నీకు పదవి ఇస్తేనే గౌరవించినట్టు కాదు మనం కార్యకర్తలు ఈరోజు మాకంత ఎవరున్నారు ఆ కార్యకర్తలు ఉండి ఇంత జోరుగా ఉన్నాడు వాళ్ళు లేకపోయినా ఇవాళ పరిగెత్తేది నేను హైదరాబాద్కి ఎటుకన్నా మీ ప్రతాపం చూడద్ద ప్లీజ్ దయచేసి దయచేసి నేను నేమ్ నేమండంలే చూస్తా ఉన్న వీడియోలు వీడియోలు చూస్తాను కామెంట్ చేయలే ఎవరి గురించి ఎప్పుడు కామెంట్ చేయను వాడు పక్కన ఎంచుతా అంటే ఏంట నాకు చాలా పెట్టారు అట్లాంటివి రోజు మా ఇంట్లో ఎంచుతారు బస్సులు నలభై రెండు బస్సులు ఆన్లైన్ ఆల్ ఇండియా బెంగళూరు బస్సులు సిరా బస్సులు బల్లారి బస్సులు ఇవన్నీ ఇంత వస్తుంది ఇంత వస్తుంది ఒకటేసారి బాబా వాడేవడో పక్కన ఇస్తుంది ఆ పిల్లల మాట్లాడండి సార్ మాట్లాడండి పోయి అపోజిషన్ వారి గురించి మాట్లాడండి మీకు ఏదైనా బాధ ఉంటే మీకు ఇంకోటి నాకు మాకైతే ఇప్పుడు ఎవరు ఎమ్మెల్యేకు ఇద్దరు లేరు మీకున్నారు నర్సానాయుడు ఉన్నాడు కేశవరెడ్డి ఉన్నారు వాళ్ళ దగ్గర పోయి కూర్చొని మాట్లాడండి నో మోర్ కామెంట్ అండ్ శ్రావణి ప్లీజ్ దయచేసి దయచేసి అంటున్నా రైట్ మా థ్యాంక్ యూ